Friends, welcome back to our channel. So ఈరోజు అయితే మొత్తానికి మనకు మెరిట్ లిస్ట్ అయితే వస్తుంది డిఎస్సి రిలేటెడ్గా. సో తర్వాత మనకు సెలక్షన్ లిస్టు, డాక్యుమెంట్ వెరిఫికేషన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. వాటికి సంబంధించి ఈరోజు పబ్లిష్ అయిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా చూద్దాము. సో డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను. తప్పకుండా లైక్ చేసి అందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి, సో that ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. మరి డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ముందుగా మనకు మెగా డిఎస్సి మెరిట్ జాబితా నేడు అభ్యర్థుల వ్యక్తిగత లాగిన్ ద్వారా కాల్ లెటర్స్ మంత్రి నారా లోకేష్ వెల్లడి అని చెప్పేసి ఇచ్చారు. అయితే మీ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయా లేవా? అయితే క్యాస్ట్ సర్టిఫికెట్ అనేది మీకు ఏ తేదీన వచ్చింది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేయండి. అంటే ఏ సంవత్సరంలో తీసుకున్న క్యాస్ట్ సర్టిఫికేట్ మీ దగ్గర అవైలబుల్ ఉంది అంటే డిఎస్సికి సంబంధించి అప్పుడు మీరు అప్లోడ్ చేశారు కదా గతంలో. సో ఆ సర్టిఫికేట్ అనేది 2014, 15, 20 ఏంటి మెన్షన్ చేయండి కింద కామెంట్ సెక్షన్లో, మన వాళ్ళు కూడా తెలుసుకుంటారు. చూడండి, ఇక్కడ మనకు క్లియర్గా ఇచ్చారు. డిఎస్సికి సంబంధించి మెరిట్ జాబితాను శుక్రవారం అంటే ఈరోజు అయితే రిలీజ్ చేస్తున్నారనమాట. ఇక్కడ మనం చూడొచ్చు, నారా లోకేష్ గారు అయితే ఒక ప్రకటనలో తెలియచేయడం అయితే జరిగిందని చెప్పి మెన్షన్ అయితే చేస్తున్నారు. ఎవరైతే జోన్ ఆఫ్ కన్సిడరేషన్లోకి వచ్చినటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి సంబంధించి సో మనకు వ్యక్తిగత లాగిన్ ద్వారా కాల్ లెటర్స్ ఇవన్నీ కూడా అందించనున్నామని చెప్పేసి కూడా ప్రధానంగా చెప్తున్నారు. సో సంబంధిత ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటు ఇటీవల తీసుకున్న కుల ధృవీకరణ పత్రం అంటే క్యాస్ట్, సో గెస్టెడ్ ఆఫీసర్తో ఖచ్చితంగా ధృవీకరించినటువంటి 3 సెట్లు జిరాక్స్ కాపీలు కూడా ఖచ్చితంగా కావాలి. 5 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా కావాలని చెప్పి క్లియర్గా చెప్తున్నారు. సో మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు ఇవన్నీ కూడా ఖచ్చితంగా కావాలి. అయితే మీ దగ్గర క్యాస్ట్ ఏ తేదీ ఉంది అంటే ఏ సంవత్సరం ఉందో ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో సేమ్ అప్డేట్ అయితే ఇక్కడ మనం చూడొచ్చు. సేమ్ అప్డేట్ మనకు ఆంధ్రజ్యోతిలో కూడా ఇచ్చారు. డిఎస్సి మెరిట్ జాబితా నేడే అధికారిక వెబ్సైట్లోనే సమాచారం పొందాలి. సో వ్యక్తిగత లాగిన్ ద్వారా కాల్ లెటర్స్ అందిస్తాము. వెరిఫికేషన్కు ముందు సర్టిఫికేట్స్ అప్లోడ్ తప్పనిసరి. ముందుగా మీరు ఆన్లైన్లో అయితే సర్టిఫికేట్స్ అన్నీ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మెగా డిఎస్సి కన్వీనర్ కృష్ణారెడ్డి వెల్లడి అని చెప్పేసి కూడా ప్రధానంగా ఇచ్చారు. ఇక్కడ చూడొచ్చు, సేమ్ అప్డేట్ అనమాట మొత్తం అన్నీ కూడాను. సో ఇందులో కూడా సేమ్ చెప్తున్నారు, వెరిఫికేషన్కి ముందే సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీరు ఆన్లైన్లో అయితే పెట్టుకోవాలి, అప్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత 3 సెట్లు జిరాక్స్ కాపీస్, ఒరిజినల్ కాపీస్ అన్నీ కూడా పట్టుకొని వెళ్ళాలి. 3 సెట్ల మీద గెస్టెడ్ ఆఫీసర్ చేత సైన్ చేయించాలి. లైక్ హెచ్ఎం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి సైన్ అయితే చేయించేసేయండి 3 సెట్లు జిరాక్స్ కాపీల మీద, ఓకేనా. సో సాక్షిలో కూడా చూడొచ్చు, నేడు DSC merit list mega DSC convener Krishna Reddy అని చెప్పేసి ప్రధానంగా చెప్తున్నారు. ఎవరైతే జోన్ ఆఫ్ కన్సిడరేషన్లోకి వస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మెసేజ్లు కూడా వస్తాయి. అలాగే లాగిన్ ద్వారా కాల్ లెటర్స్ కూడా అందిస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. 5 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా కావాలి, ఒరిజినల్ డాక్యుమెంట్స్ కూడా కావాల్సి ఉంటుంది. సో దాంతోపాటు 3 సెట్లు జిరాక్స్ కాపీస్ కూడా కావాలని చెప్పేసి మెన్షన్ చేస్తున్నారనమాట. సో కొన్ని జిల్లాలకు సంబంధించి ఈ విధంగా మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఎప్పుడు ఉంటుంది ఏంటో ఈ విధంగా ఒక నోటీస్ అయితే వచ్చింది. చూడండి, ఇక్కడ మనకు ఒక జిల్లాకు సంబంధించి ఈ మంత్ 24th Sunday రోజు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఉంది. SGT school assistant languages and non languages సంబంధించి ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇది మనకి కర్నూలుకి సంబంధించి అండి, ఓకేనా. ఈ విధంగా ప్రతి జిల్లాకు సంబంధించి ఏదో ఒక డేట్ అయితే ఇస్తారు. ఆ తేదీలో మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఏదైనా డౌట్ ఉందా కామెంట్ చేయండి. క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది మీకు ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు ఇష్యూ చేసిన సర్టిఫికేట్ ఉందో ఒక్కసారి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం కూడా చేయండి ఫ్రెండ్స్.